మొన్ననే నీ సోదరుడు జైలుకు పోయొచ్చిండు. ఇప్పుడు దీని కనుక క్రిమినల్ కేసు కనుక మేము పెడితే నీకు ఒక రోజు సమయం ఇస్తున్నా, నీ అంతకు నువ్వుగా మహబూబ్నగర్ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల్లో ఓటు ద్వారా ఓడగొట్టినప్పటికీ తనను తాను పరిశీలించుకోకుండా మళ్ళీ ప్రజల మీద, ప్రభుత్వం మీద, తనను ఓడగొట్టిన ప్రజల మీద అక్కసుతో అప్పుడప్పుడు వచ్చి పబ్లిక్లో తిరిగిపోతున్నటువంటి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారిని ఈ సందర్భంగా సూటిగా కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను. శాంతా నారాయణ గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ అని ఒకటి ట్రస్టును మీరు స్థాపించారు. ఆ ట్రస్ట్ ద్వారా మహబూబ్ నగర్లో అత్యంత విలువైనటువంటి భూమిని మీరు మీ ట్రస్టుకు అన్యాయంగా, అక్రమంగా, ప్రభుత్వ విధి విధానాలకు వ్యతిరేకంగా అలాట్ చేయించుకున్నది నిజం కాదా? శాంతా నారాయణ గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ అట ఒక స్పోర్ట్స్ స్కూల్ పెడతదని, దట్టు వికలాంగుల స్పోర్ట్స్ స్కూల్ పెడతామని చెప్పి దాని పేరు మీద ఎకరాల ఎకరాల భూమిని అలాట్ చేయించుకోవడమే కాకుండా ప్రభుత్వ ధనాన్ని దాదాపు 1,20,00,000కు పైనే దుర్వినియోగం చేయడం నిజం కాదా? నీ సొంత లాభం కొరకు నీ కుటుంబ సభ్యులు నడుపుతున్నటువంటి ఈ ట్రస్టుకు భూమిని అలాట్ చేయించుకోవడమే కాకుండా కోట్ల రూపాయలతో మన అక్కడ ఒక స్ట్రక్చరు నిర్మించుకొని, ఇది సర్వే నెంబర్ 25 ఎనుగొండ ప్రాంతంలో సర్వే నెంబర్ 25లో బైపాస్ రోడ్డుకు అతి సమీపంలో కార్నర్లో ఉంటుంది ఈ సైటు. ఇక్కడ ఓ చిన్న బిల్డింగ్, ఇది ఓ స్ట్రక్చర్. దీంట్లో కన్స్ట్రక్షన్ చేసినామని చెప్పి, కాంపౌండ్ వాళ్ళు కట్టినామని చెప్పి, ప్రభుత్వ అధికారులను ఒత్తిడి చేసి బెదిరించి నానా రకాలుగా అధికార దుర్వినియోగం చేసి భూమి విలువ ఇప్పుడు ట్రస్ట్ వాళ్ళే చెప్పాలి. నేను ఈ సందర్భంగా శుద్ధపూసలాగా ఏమీ ఎరగని నల్లిలాగా ప్రజల ముందుల నీతులు ఒల్లించే శ్రీనివాస్ గౌడ్, ఇవాళ నువ్వు ఈ పత్రికా సమావేశం ద్వారా మీకు ఒక 24 గంటల సమయం ఇస్తున్నా. ఈ ల్యాండ్ ఎంత అలాట్ చేసుకున్నావు, ఎట్లా అలాట్ చేసుకున్నావు, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినావు, నీ అంతకు నువ్వుగా పత్రికా విలేకరుల సమావేశం చెప్పి పెట్టి ఉన్న నిజాలన్నీ చెప్పాలి. నీ కుటుంబంలో నాకు తెలిసినంత వరకు ఎవరు స్పోర్ట్స్ మ్యాన్ లేరు, స్టేట్లో కాదు స్కూల్ లెవెల్లో ఆడిన దాఖలాలు కూడా లేవు. జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ మహబూబ్ నగర్ ప్రజల తరఫున రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ అడుక్కుంటున్నాం, వేడుకుంటున్నాం, కలెక్టర్ గారు దీనిపైన పూర్తి విచారణ చేయించండి. ఈ అలాట్ చేసినటువంటి అధికారులను కూడా వదలొద్దు, అధికారులను కూడా శిక్షించాలి. ఈ అక్రమాలకు అప్పట్లో మంత్రి గారికి సపోర్ట్ చేసి ఇవన్నీ భూములు అలాట్ చేయడము, వర్కులు అక్కడ పోయి కన్స్ట్రక్షన్ చేయడము, ఈ అధికారులు ఎవరైతే పనిచేసే వాళ్ళందరినీ కూడా శిక్షించాలని కూడా ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మామూలుగా సస్పెన్షన్ అనేది శిక్ష కాదు, ఇవ్వాలి రేపు వాళ్ళని రిమూవ్ చేయాలి, డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ చేయాలి. ఒక వ్యక్తికి, ఒక రాజకీయ నాయకుని కొరకు ప్రభుత్వ ఆస్తులను దారాదత్తం చేయడం అనేది అన్యాయం. మొన్ననే నీ సోదరుడు జైలుకు పోయొచ్చిండు. ఇప్పుడు దీని కనుక క్రిమినల్ కేసు కనుక మేము పెడితే ఈ ట్రస్ట్గా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ క్రిమినల్ కేసు ఫేస్ చేయాల్సి వస్తుంది. కనుక నీకు ఒక రోజు సమయం ఇస్తున్నా, నీ అంతకు నువ్వుగా మహబూబ్నగర్ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. తీసుకున్నటువంటి ల్యాండ్ను నువ్వు మళ్ళీ సరెండర్ చేయాలి, రీసరెండర్ చేయాలి ప్రభుత్వానికి. అక్కడ ఖర్చు పెట్టినటువంటి నిధులన్నీ కూడా నువ్వే నీ సొంత జోబులోంచి రికవర్ చేసి ప్రభుత్వానికి కట్టాలని నా డిమాండ్ చేస్తా ఉన్నా.